2024 సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత Janasena పార్టీ విధి విధానాలు మారిపోయాయి. 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాల్లో కైవసం చేసుకున్న తర్వాత Janasena పార్టీ గురించి కేవలం తెలుగు రాష్ట్రాలనే కాకుండా దేశవ్యాప్తంగా ఈరోజు చర్చించుకుంటున్నారంటే నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఆ పార్టీ అధినేత Janasena అధినేత మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ ప్రజల మధ్యలో ఉంటూ వారి కష్టాలు నెరవేరుస్తున్నారు. ముఖ్యంగా Janasena పార్టీ తరపున ఆయన పిఠాపురం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిచారు. అప్పుడు నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలను త్వరగా నెరవేరుస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన ఈ Janasena పార్టీలోకి గత కొన్ని నెలలుగా చేరికలు కూడా భారీగా పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా వైసీపీ నుంచి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు చాలామంది ఈ పార్టీలో జాయిన్ అవ్వడానికి రెడీ అవుతున్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి ఇంటికి సడన్ ఎంట్రీ ఇచ్చారట పోసాని అలాగే దువ్వాడ. ఇద్దరు త్వరలోనే Janasena పార్టీలకి జాయిన్ అవ్వాలని చూస్తున్నారట. ఇప్పటికే 200 కార్లతో భారీ స్థాయిలో జనసేనలకి జాయిన్ అవడానికి డేట్ కూడా ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి సినిమాల విషయానికి వస్తే ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాని కంప్లీట్ చేసిన ఆయన ఈ నెల 24 తేదీన ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమాతో మరోసారి ఆయన ప్రేక్షకుల ముందుకు రానున్న విషయం విదితమే.